ప్రెగ్నెంట్ అయ్యాను. సో, మళ్ళీ తల్లి కాబోతున్నాను. సో, క్లియర్ కట్‌గా ఒక చిన్న ఫ్రాంక్‌లా కాకుండా, ఒక డ్రామాలా కాకుండా ఎంత క్లియర్ కట్‌గా నిజం చెప్పారంటే లచ్చక్క వాళ్ళ ఛానెల్‌లో is the best video in first time. So, ఎందుకంటే అంత మంచిగా క్లియర్ కట్‌గా అబద్ధం ఆడినప్పుడు మనం అరే మొన్ననే కదా మీ అన్నయ్య పెళ్ళని చెప్పావు. సరే ఈ 2 రోజుల క్రితమే కదా మీ పిల్లల ఫస్ట్ బర్త్‌డే అయింది. మళ్ళీ వెంటనే ప్రెగ్నెన్సీ. అసలు ఎన్ని సార్లు ప్రెగ్నెన్సీ వస్తుంది? ఎన్ని సార్లు పోతుంది? ఇప్పుడు ఇది కూడా కరెక్ట్ అని నమ్మకమేముంది? సో, మీరు లైవ్ టెస్ట్ చేసేటప్పుడు అప్పుడు పెట్టొచ్చు కదా! ఏమో కెమెరా ఆఫ్ చేసి పాత కిట్ కూడా యాడ్ చేయొచ్చు కదా! అంటే ఇప్పుడు మీరు మళ్ళీ స్టార్ట్ చేయడం ఏంటి? ఫుడ్ వీడియోస్‌కి లాగ్స్‌కి అని యూస్ ఏమైనా తక్కువ అయ్యాయా? అందుకని మీరు ఇలా మళ్ళీ డ్రామా క్రియేట్ చేసిర్రా? ఇది నిజమా? ఈసారైనా మీ సెకండ్ ప్రెగ్నెన్సీ మళ్ళీ పిల్లలు పుట్టేదాకా మాకు నమ్మకం లేదు. ఎందుకంటే ఏమో పొట్ట బయటకు వచ్చినంత వరకు నమ్మకం లేదు అసలు మీ మీద. ఎందుకంటే మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందంటారు, పోతుందంటారు, మా అన్నయ్య పెళ్ళంటారు, మళ్ళీ చెడిపోయిందంటారు, పిల్ల మొత్తం అబద్ధాలు ఆడిందంటారు, బంగారం ఎత్తుకుపోయిందంటారు, క్యాన్సిల్ అయిందంటారు, మా ఇల్లు ఎవరో లాక్కుంటారు, ఎన్ని చెప్తారు. ఇవన్నీ అబద్ధాలు చెప్పి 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 జనాల చెవుల్లో పువ్వులు పెట్టేసిర్రు. ఇప్పుడు మళ్ళీ అదే ప్రెగ్నెన్సీ డ్రామాతో మళ్ళీ వచ్చిర్రు. అసలు ఒక్కదాంతో ఇద్దరిని ఈ రోజుల్లో ఒకరిని పెంచడానికే నానా కష్టాలు పడుతున్నారు జనాలు. ఏం చెయ్యాలి, ఫీజులు అవన్నీ. ఇప్పుడు మీరు ఇద్దరిద్దరిని కంటే అది ఎలా చూసుకుంటారా మీరు? సరే ఇద్దరిని మంచిగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి చాలు కదా, ఒకళ్ళని ఒక్కొక్కరు, వాళ్ళిద్దరికి మళ్ళీ ఇద్దరు తోళ్ళ. అంటే ఇప్పుడు పిల్లలు తప్పు అంటే పెంచడం భారం అని ఎవరి కెపాసిటీస్ వాళ్ళది కాదను. బట్ ఈ రోజులో ఇద్దరికి చాలు కదా, అనవసరంగా వాళ్ళని బాధ పెట్టడం, మీ వీడియో చూసి వాళ్ళు కూడా బాధపడతారు. ఇప్పుడు ఇది కూడా డ్రామానా లేకపోతే ఇది కూడా రియాలిటీ అనేది కూడా వీళ్ళు నెక్స్ట్ వీడియో పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒక 5 మంత్స్ దాకా నమ్మకం ఉండదు. ఎందుకంటే ఏమో మళ్ళీ పోతే పోయిందేమో అంటారేమో కదా, హెల్త్ బాగాలేదు అందుకే ప్రెగ్నెన్సీ పోయింది లతాదని ఇలా అంటారేమో అనేది డౌటు. మళ్ళీ చూద్దాం ఏమంటారు ఏంటనేది కొంచెం ఇది. ఈ వీళ్ళ అన్నకి ఏడ దిమాక్ లేదు, మళ్ళీ ఇద్దరు వస్తే బాగుండు, ఇద్దరు అమ్మాయి ఒక అమ్మాయి ఒక అబ్బాయి మళ్ళీ వస్తే బాగుండు భలేగా ఇద్దరికి ఇద్దరు తోడవుతారు. అసలు నీకేమైనా అరే నువ్వు పెళ్లి చేసుకుని నువ్వు పిల్లలు కనే సంగతి చూడు. మీ తమ్ముడికి ఆల్రెడీ పుట్టేశారు, పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు పుట్టేశారు, మళ్ళీ రెడీగా ఉన్నాడు ఫామ్లో. బట్ నీకేమైంది? నువ్వు కూడా పెళ్లి చేసుకో, నువ్వు కూడా ఇంకో ఇద్దరిని కనరాదు. ఎప్పుడో తమ్ముడు తమ్ముడు అని కాదు, నీ లైఫ్ కూడా నువ్వు చూసుకోవాలి. ఈరోజు అంతా బాగుంది పర్లేదు, రేపటి రోజు నువ్వు ఒక టైంలో నువ్వు మంచాన్ని పడ్డప్పుడు నిన్ను చూడడానికి ఎవరికొకరు ఉండారు కదా. ప్రతిసారి తమ్ముడి మీద ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు కదా, నీకు కూడా ఒక పార్ట్నర్ ఉండాలి ఏ వయసు అయితే తోడుకి. అందుకే ఇప్పుడు నువ్వు పిల్లల తోడు గురించి ఆలోచించినావు కాబట్టి పిల్లల గురించి పక్కన పెట్టద్దు, నీకంటూ ఒక తోడు చూసుకో, నీకు కూడా ఒక పిల్లలు చూసుకో, నువ్వు కూడా ఉండాలి. ఎప్పుడు తమ్ముడి పిల్లలు అంటూ మనం తిరగలేము, ఎప్పుడంటే ఏమో ఏ కాయ ఎలాంటిది కూడా తెలియదు కదా ఈ కాలంలో. సో అలా అంటాను అనమాట. మీ తమ్ముడు ఇవాళ ఉన్నట్టు రేపు ఉన్నట్టు అనే గ్యారంటీ ఏముంది? ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే అయిపోయాయి అంతే. అంతేలే కానీ ఇంకోళ్ళు ఇద్దరు కావాలంటే అరే ఒక్కరిని చూసుకోవడానికి కష్టపడుతున్నారు జనాలు, ఏం చేయాలి ఏందని. మీరేంద్ర బాబు జనాభా లెక్కల్ని పెంచేస్తున్నారు మరి ఘోరంగా. ఇదనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి and me family and ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. And bye bye, next video కలుద్దాం.